ఈ స్టోరీ ఒక కామాంధుడైన రాజు మరియు ఒక అందమైన స్త్రీకి సంబంధించింది. ఈ రాజుకి స్త్రీలు తన వక్షోజాన్ని కట్ చేసుకుని ఇవ్వాలి అంటే రాజు ఎంతటి కామాంధుడనేది మనం అర్థం చేసుకోవచ్చు. తన రాజ్యంలో ఉన్న ప్రతి ఒక్క స్త్రీ తన పడక మీదకి రావాల్సిందే. ఒకవేళ ఏ స్త్రీ అయినా తన పడక మీదకి రాకపోతే ఆ స్త్రీకి అస్సలు పెళ్లి కానివ్వడు. ఆ స్త్రీని ఏకంగా పగబడతాడు. ఈ కామాంధుడైన రాజు తన పవర్ని ఉపయోగించి రాజ్యంలో ఉన్న స్త్రీలందరినీ అనుభవించాడు. చివరికి ఏం జరిగింది? ఈ స్టోరీ చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతోంది. ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇక స్టోరీలోకి వెడితే కేరళలోని నల్లూరు గ్రామం కొబ్బరి తోటల మధ్య చాలా అందంగా ఉంటుంది. ఈ గ్రామం బయట నుంచి చూడటానికి చాలా సంతోషంగా ఉంటుంది. కానీ లోపల మాత్రం అందరూ బాధతో జీవిస్తున్నారు. రాజా వీరభద్రవర్మ యొక్క రాజ్యం ఇది. ఈ రాజు కళ్లకు కనబడ్డ స్త్రీని అనుభవించాలని అనుకుంటాడు. కొంతమందిని ఇష్టంతో అనుభవిస్తాడు, కొంతమందిని బలవంతంగా అనుభవిస్తాడు. అలా ఈ రాజు కన్ను గ్రామంలో ఉన్న ఒక అందమైన స్త్రీ మీద పడింది. ఈమె ఎంతటి అందమైన స్త్రీ అంటే ఈమె అందం గురించి ఆ నోటా ఈ నోటా మాట్లాడుకుంటూ ఉండడం వల్ల ఈ విషయం రాజు వద్దకు చేరింది. ఈ స్త్రీ పేరు కనక్. ఈమె ఎంతటి అందగత్తె అంటే ఈమె కళ్ళు చాలా ఆకర్షణీయంగా ఉండడం, దేహం చాలా నాజూగ్గా ఉండడంతో ఈమెను చూసిన ప్రతి మగవాడు ఈమెతో ప్రేమలో పడాల్సిందే, పడతారు కూడా. అయితే ఈ కనక్ ఒకసారి స్నానం చేసేందుకు కొలంలోకి వెళ్ళింది. ఈమె స్నానం చేస్తుండగా అక్కడ కొలంలో అప్పటికే అక్కడున్న మగవారు ఈమె శరీరం మీద తడిసిపోయిన వస్త్రాలు జారిపోతూ ఉంటే మగవారు ఆమెను కళ్ళప్పగించి అలానే చూస్తూనే ఉండిపోతున్నారు. స్నానం చేస్తున్న కనకను చూసిన రాజు యొక్క సైనికుడు ఈమెని రాజు పడకగదిలో అనుభవిస్తే చాలా బావుంటుంది అని సైనికుడు తన మనసులో అనుకుంటున్నాడు. వెంటనే ఈ విషయం రాజుకి సైనికుడు చెప్పాడు. రాజు వద్దకు వెళ్ళి, రాజా, నేను నల్లూరు గ్రామంలో ఇంతకు ముందే ఒక అందమైన స్త్రీని చూశాను, చూడ్డానికి చాలా అందంగా ఉంది అని అనగా ఆ రాజు నా రాణుల కంటే చాలా అందంగా ఉంటుందా అని అనగా అవును రాజా అని అనడంతో రాజు సైనికుడితో సరే, రేపు అమ్మాయిని రాజమహల్లో ప్రవేశపెట్టండి అని ఆదేశించడంతో తర్వాత రోజు సైనికులందరూ నల్లూరు గ్రామంలోకి వెళ్లి కనక్ని రాజు ఆదేశాల ప్రకారం రాజమహల్కి రమ్మని ఆదేశించారు. అయితే కనక్ని ప్రేమించిన వ్యక్తి నిశాంత్ కనక్ చేయి పట్టుకుని నువ్వు రాజమహల్కి వెళ్ళడానికి వీల్లేదు, ఏం చేస్తాడో చూద్దాం అని అనగా కనక్ నిశాంత్ చేయిని తన చేయిలో నుంచి విడిపించి నవ్వుతూ, నిశాంత్, ఇప్పుడు నేను తప్పించుకుని పారిపోతే రాజు విజయం సాధించినట్టు అవుతుంది. నేను రాజమహల్కి వెళ్తాను, రాజు కళ్ళ యొక్క శక్తి ఏమాత్రమో నేను కూడా చూస్తాను అని చెప్పి కనక్ రాజమహల్కి బయలుదేరింది. ఇక రాజమహల్లో రాజా వీరభద్రవర్మ ఇతర స్త్రీలతో కలిసి సింహాసనంలో కూర్చున్నాడు. రాజు 1000 కళ్లతో కనక్ కోసం ఎదురుచూస్తూ ఉన్నాడు. ఇక కొద్దిసేపటి తర్వాత తలుపులు తెరవగా కనక్ లోపలికొచ్చింది. చాలా బంగారు రంగు చీర మరియు సన్నటి నడుముతో ఆకర్షణీయమైన కళ్లతో ఉన్న కనక్ను చూసి మహల్లో ఇతర మగాళ్లు అలా ఊపిరి బిగబట్టి చూస్తూనే ఉన్నారు. రాజు కనక్ను చూసి ఈ స్త్రీ నాది, ఈమెను తప్పక అనుభవించాలి అని తన మనసులో అనుకున్నాడు.
కనక్ మొహం మీద ఎటువంటి భయం లేకుండా నవ్వుతూ రాజు సింహాసనం వద్దకొచ్చింది. నవ్వుకుంటూ వస్తున్న కనక్ను చూసి రాజుకి ఇంకా ఉత్తేజం కలిగింది. అలా నవ్వుతున్న కనక్ను చూసి తన వద్దకొచ్చి కనక్ భుజంపై చేయి వేయబోగా కనక్ ఒక్కసారిగా వెనక్కి జరిగింది. రాజు కోపంతో కనక్ను చూసి, నువ్వున్నది రాజమహల్లో అనే విషయం మర్చిపోకు. వెంటనే కనక్ రాజుతో, నేను ఉన్న రాజమహల్ మీది కావచ్చు, కానీ శరీరం నాది అనడంతో రాజా వీరభద్రవర్మ గట్టిగా నవ్వుతూ తన సైనికులకి ఈరోజు రాత్రి కనక్ని నా పడక గదిలో ప్రవేశపెట్టండి అని ఆదేశించాడు. ఇదంతా రాణి పద్మిని గమనిస్తూనే ఉంది. రాణి పద్మిని తన చుట్టూ ఉన్నవారితో అంటుంది, ఇప్పటివరకు ఇలాంటి స్త్రీ రాజుకు తగల్లేదు అంటూ చెప్పుకొచ్చింది. అన్నట్టుగానే సాయంత్రమైంది. రాజు పున్నమి వెలుగులతో సుగంధ ద్రవ్యాల సువాసన రాజు పడగ్గదిలో విరాజిల్లుతోంది. మొత్తం వెలుగు జిలుగుల మధ్య రాజు ఒక్కడే తన గదిలో కూర్చుని కనక్ కోసం ఎదురు చూస్తూ ఉన్నాడు. ఇక కనక్ తలుపు తీసుకుని లోపలికి నెమ్మదిగా చాలా కూల్గా నడుచుకుంటూ వస్తోంది. అలా మెల్లమెల్లగా రాజు వద్దకొచ్చింది. కనక్ తన వద్దకు రాగానే రాజు బెడ్ మీద నుంచి లేచి కనక్ ముందు నిల్చుని కనక్ మీద చేయి వేయబోతుండగా కనక్ వారించి, నువ్వు నన్ను లోబర్చుకోలేవు అని అనగా రాజా వీరభద్రవర్మ నవ్వుతూ, ఒక్కసారి నా గదిలోకి వచ్చావంటే ఇక నువ్వు నాదానివే అని మెల్లగా కనక్ని దగ్గరికి తన వద్దకు లాగి చెవిలో, ఇక నుంచి నీ శరీరం నీది కాదు నాది అని చెవిలో గుసగుసగా అన్నాడు. మెల్లమెల్లగా కనక్ మెడ మీద చేతులు వేసి నిమురుతూ కనక్ని దగ్గర తీసుకునే ప్రయత్నం చేస్తున్నాడు. రాజు ఇంతలా చేస్తుంటే కనక్ కాకుండా వేరే స్త్రీ అయితే ఇప్పటికే లొంగిపోయేది. కానీ కనక్ మాత్రం రాజుకు మాత్రం అస్సలే లొంగిపోవడం లేదు. రాజు నవ్వుతూ కనక్తో, నీలాంటి అందమైన స్త్రీని నేను రాణిగా చేసుకోవాలి అనుకుంటున్నాను అని అనడంతో కనక్ నవ్వుతూ, నిజంగా నువ్వు నన్ను రాణిని చేస్తావా అని అనగా, అలా ఎందుకు అడుగుతున్నావు, నీకేమైనా అనుమానమా అని అడగ్గా, నువ్వు నన్ను రాణిని చేస్తే నేను తప్పకుండా నీ దాసునవుతాను, నీకు కావాల్సింది నేను ఇస్తాను, నాకు కావాల్సింది ఇవ్వాలి అని అనడంతో రాజు ఒక్కసారిగా షాక్ అయ్యాడు. ఇక నువ్వు నన్ను రాజ్యానికి ముఖ్యమైన రాణిని చేస్తేనే నీకు నేను దగ్గరవుతాను అని చెప్పడంతో రాజు సరే అని అనడం, ఈ విషయం రాణి పద్మినికి తెలిసిపోవడంతో కోపంతో రగిలిపోయింది. వెంటనే తనకి నమ్మకస్తుడైన మంత్రిని పిలిచి, మంత్రివర్య, కనక్ నా రాజుని నా నుంచి దూరం చేయదలుచుకుంది, మీరు ఏదో ఒకటి చేయండి, దాన్ని నా రాజు నుంచి దూరం చేయాల్సిందే అని అనడంతో మంత్రి రాణి పద్మినితో, కనక్ రాజుని మాత్రమే కాదు రాజ్యాన్ని కూడా ఏదో చేయాలనే ఆలోచనతో ఉన్నట్టు నాకు అనిపిస్తోంది అని అన్నాడు. కనక్ రాజా వీరభద్రవర్మతో, రాజా, నేను దర్బార్లో మీ సింహాసనం పక్కన మీతో కూర్చోవచ్చా అని అనగా, నేను నిన్ను నా రాణినే చేస్తున్నా, నా పక్కన కూర్చుంటా అంటే నాకేం ఇబ్బంది అని అనడంతో కనక్ లోలోపల సంతోషించింది. రాణి పద్మిని కనక్పై కోపంతో రగిలిపోతోంది. నువ్వెందుకు రాజమహల్లో హల్చల్ చేస్తున్నావు అని అనగా, నేను కూడా రాజా వీరభద్రవర్మకి రాణిని అని అనడంతో అక్కడ ఉన్నవారంతా ఒక్కసారిగా సైలెంట్ అయ్యారు. ఒక మహిళ దర్బార్లో రాజస్థానంలో కూర్చోవడం ఇదే మొదటిసారి. ఇక సైనికులు దర్బార్ కాసేపట్లో జరుగుతుంది అని అనగా రాజు సింహాసనం పక్కన ఇంకొక సింహాసనాన్ని కూడా ఏర్పాటు చేశారు. ఇక ప్రజా దర్బార్ ప్రారంభమైన కొద్దిసేపటికి రాజా వీరభద్రవర్మ తన అధికార గణంతో ఈ రోజు నుంచి రాణి కనక్ నాతో పాటు దర్బార్లో కూర్చుంటుంది అని సగర్వంగా ప్రకటించాడు.
రాజు చెప్పిన మాట విని అక్కడ ఉన్న మంత్రిగణం రాజనీతిలో మహిళని ఇన్వాల్వ్ చేయడమేంటని ఒకరికొకరు తమలో తాము మాట్లాడుకుంటున్నారు. ఇదంతా గమనిస్తున్న రాణి పద్మిని కోపంతో రగిలిపోతోంది. తన మంత్రిని పిలిచి ఎలాగైనా రాజు నుంచి కనక్ని దూరం చేయాలి, ఒక ప్లాన్ చెప్పండి అని అనడంతో మంత్రి రాజునేదో చేయడానికి కనక్కొచ్చిందన్న ఆధారం రాజుకు చూపిస్తే చాలు, రాజే కనక్ని దూరం పెడతాడు అని అనడంతో రాణి పద్మిని కనక్ తన ప్రేమికుడు సుశాంత్కి లేఖ రాసినట్టుగా ఒక లేఖను రాణి పద్మినినే రాసి కనకు గదిలో ఉంచింది. తర్వాత ఒక సైనికుడు రాజా వీరభద్రవర్మకి అందించాడు. ఆ లేఖ చూసి రాజు కోపంతో రగిలిపోయాడు. ఆ లేఖలో రాణి పద్మిని ఏమని రాసింది అంటే, ప్రియమైన సుశాంత్, నేను కనక్ని, రాజు పూర్తిగా నా వశంలోకొచ్చాడు. నేను పూర్తిగా రాజుని నా వశంలోకి తీసుకున్నాక మన గ్రామాన్ని రాజు నుంచి తీసివేసి స్వతంత్రంగా మారుస్తా, అప్పటి వరకు ఓపిగ్గా ఉండు అని ఉన్న లేఖని చూసి రాజు కోపంతో రగిలిపోయాడు. వెంటనే కనక్ని రాజమహల్లో ప్రవేశపెట్టండి అని మంత్రిని ఆదేశించాడు. రాజా వీరభద్రవర్మ ఆదేశాల ప్రకారం కనక్ని రాజమహల్కి తీసుకునొచ్చారు. ఏంటి ఈ లేఖ, నువ్వే రాశావా అని అడగ్గా, అవును నేనే రాశాను అని అనడంతో రాణి పద్మిని పక్కకు నిల్చుని నవ్వుతోంది. కనక్, నేనే రాశాను, నా గ్రామ ప్రజల కోసం నేను అలా రాశాను, అందులో తప్పేముంది అని అనడంతో రాజు ఒక్కసారిగా కోపంతో తల్వార్ తీసుకుని కనక్ వద్దకు వచ్చి, నేను నిన్ను రాణిగా స్వీకరిస్తే నన్ను మోసం చేయాలని చూస్తావా అని కనక్ మెడ మీద తల్వార్ పెట్టబోగా కనక్ తన చీర లోపలున్న కత్తిని తీసి రాజు మెడ వద్ద పెట్టగానే ఒక్కసారిగా అందరూ షాక్ అయ్యారు. నన్ను చంపేస్తావా అని అనగా వెంటనే కనక్ తన చేతిలో ఉన్న కత్తితో తన ఒక వక్షోజాన్ని కోసిచ్చింది. మీకు కావాల్సింది ఇదే కదా, ఇప్పుడు నన్ను ఎలా అనుభవిస్తావో అనుభవించండి, రాజ్యంలో ఉన్న అందరూ మహిళలతో మీరు చేసే పని ఇదే కదా అని చెప్పి తల పైకెత్తుకుని సగర్వంగా రాజ్మహల్ నుంచి తన గ్రామానికి బయలుదేరింది. రాజు ఒక్కసారిగా కనక్ చేసిన పని తర్వాత తానేం చేస్తున్నాడో గ్రహించి మంచి దారిలో నడవడం మొదలుపెట్టాడు. మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇది ఇవాల్టి వీడియో. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. మీరు కొత్తగా కనుక ఈ ఛానల్ని చూస్తున్నట్టయితే, మీరు ఇప్పటివరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వెంటనే వీడియోని లైక్ చేసి షేర్ చేయండి.